హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసి ఆడవాళ్లకు ఉండే కొన్ని దురలవాట్ల వల్ల చాలా వరకు అమౌంట్ సేవ్ చేయాలి అనుకున్నా కూడా సేవ్ చేయలేకపోతారు. దానికి గల కారణాలు, రీజన్స్ ఏంటో నేను ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. దురలవాట్లు అంటే డ్రింకింగ్ చేయడం, స్మోకింగ్ చేయడం ఇలాంటివే కాదండి. ఆడవాళ్లకు కూడా కొన్ని అలవాట్లు ఉంటాయన్నమాట. అవి తప్పు అని చెప్పను. కొంతమందికి డబ్బులు ఉన్న వాళ్ళకి, డబ్బులు సంపాదించే వాళ్ళకు, కష్టపడి ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి ఓకే. కానీ ఇంట్లో ఉండి ఎలాంటి సంపాదన లేకపోయినా కూడా ఇలా ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు చేస్తున్న ఆడవాళ్ళు కొన్ని ఇలాంటి ఖర్చులు తగ్గించుకున్నట్లయితే గనక మనం సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటికన్నీ పెట్టిన ఖర్చు అనేది మనకి వృధా అయితే అయిపోతుంది. సో మనం అదే ఇంకొక మంచి ఇలా గోల్డ్లో ఇలాంటి వాటిల్లో పెడితే గనక మనకి మంచి సేవింగ్స్ అయితే కనుక మిగులుతాయన్నమాట. ఇందులో మెయిన్గా వచ్చేసి బట్టలండి. బట్టలు చాలా వరకు జెంట్స్కి అయితే ఏదో ప్యాంటు, షర్టు, షార్ట్స్ మహా అయితే ఇంకా అవే ఉంటాయి. ఈ లేడీస్కి నైటీలు, ఇంట్లో ఉంటే నైటీలు, నైట్ డ్రెస్సులు, ఇంకా ఒక ఫెస్టివల్ వస్తుందంటే ఒక శారీ, శారీకి తగ్గ బ్లౌజు, మగ్గం వర్క్లు అవి ఇవి, ఇంకా నెక్స్ట్ బెడ్షీట్ అంటే, దివాన్ సెట్లు అంటే, ఇలా రకరకాల బట్టలు, జీన్స్లు, నైట్ ప్యాంట్లు, నైట్ డ్రెస్లు, నైటీలు, డ్రెస్సెస్, ఇలా రకరకాలు ఏది నచ్చితే అది కొనేస్తూ ఉంటారనమాట. దానివల్ల చాలా అమౌంట్ అయితే కనుక వేస్ట్ అయితే అవుతుంది. దీంట్లో మనము ఏం చేసుకోవచ్చు అంటే కొన్ని మాడిఫికేషన్స్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఫర్ సపోజ్ లెగ్గింగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. లెగ్గింగ్స్ యూజ్ చేసే వాళ్ళకు కొన్నిసార్లు ఎలాస్టిక్ అనేది పోతూ ఉంటుందన్నమాట. సో అప్పుడు ఆ లెగ్గింగ్ బాగున్నా కూడా క్లాత్ ఆ ఎలాస్టిక్ పోవడం వల్ల దాన్ని పక్కన పడేస్తూ ఉంటారు. సో దాని బదులు మనము ఒక 20 రూపీస్ పెడితే గనక మనకి ఎలాస్టిక్ అనేది దొరుకుతుంది. ఈజీగా మనం దాన్ని రిమూవ్ చేసి ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు మన దగ్గర ఒక మిషన్ ఉంటే గనక. లేదు అంటే గనక పక్క వాళ్ళకైనా ఒక 50 రూపీస్ అలా ఇచ్చి అయినా కూడా చేయించుకోవచ్చు, 500 పెట్టి మళ్ళీ లెగ్గింగ్ కొనే కంటే. సో ఇలా అయితే టిప్స్ అయితే కొన్ని యూజ్ చేసుకొని మనము డబ్బులను అయితే ఆదా చేసుకోవచ్చు. ఇంకా బెడ్షీట్లు ఇవన్నీ కొన్ని కొన్ని చిరిగిపోతూ ఉంటాయి వాడే కొద్దీ. సో దాన్ని మనము అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట మన దగ్గర ఒక మిషన్ కొనుక్కున్నట్లయితే. సో ఇంట్లో మనం ఒక సెకండ్ హ్యాండ్ మిషన్ కొని పెట్టుకున్న ఇలాంటి వాటికైతే యూజ్ అవుతుంది. ఇంకా కొంతమందికి హ్యాండ్ బ్యాగ్స్ అంటే పిచ్చి. Normal hand bags, sling bags, ఇంకా వ్యాలెట్ బ్యాగ్స్, ఇలా రకరకాల హ్యాండ్ బ్యాగ్స్. ఒక్కో ప్లేస్కి వెళ్తే ఒక్కో హ్యాండ్ బ్యాగ్ నచ్చుతుంది, ఒక్కో బ్రాండ్కి వెళ్తే ఒక్కో కలెక్షన్ బాగుంటుంది. సో ఇలా అయితే కొనుక్కుంటూ ఉండి చాలా వరకు అమౌంట్ అయితే వేస్ట్ చేసుకుంటారు. అది యూజ్ చేసేది మనం డైలీ పోనీ యూజ్ చేయము, ఎప్పుడో యూజ్ చేస్తాము. ఎప్పుడో ఒకసారి యూజ్ చేసినప్పుడు ఈ ఇయర్ యూజ్ చేసింది నెక్స్ట్ ఇయర్కి ఓల్డ్ మోడల్ లాగా అనిపించి మళ్ళీ కొంటామన్నమాట. సో అలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకు ఇలాంటి వాటిలో తగ్గించుకుంటే కనుక సేవింగ్స్ అయితే కనుక చేసుకోవచ్చు అనమాట.
ఇవి అందరికీ ఈ అలవాట్లన్నీ ఉంటాయని చెప్పను. కొంతమందికి అసలు ఎలాంటి అలవాట్లు కూడా ఉండవన్నమాట. లేడీస్ చాలామంది సాదాసీదాగా వెళ్తూ ఉంటారు. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఫర్ సపోజ్ కొంతమందికి బ్యూటీ ప్రోడక్ట్స్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి హ్యాండ్ బ్యాగ్స్, కొంతమందికి బట్టలు, కొంతమందికి కిచెన్ ఐటమ్స్. ఇలా బ్యూటీ ప్రోడక్ట్స్ ఇప్పుడు యూట్యూబ్లో చూసి ఈ బ్రాండ్తో యూజ్ చేస్తే మీకు గ్లాసీ స్కిన్ వస్తుంది, అది ఇదని ప్రమోట్ చేయడం వల్ల ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ అనేవి కొని యూజ్ చేస్తూ ఉంటారనమాట. దానివల్ల లాభాలేమో కానీ నష్టాలు అయితే ఎక్కువ. మనము ఎక్కువ కాలం బ్యూటీ ప్రోడక్ట్స్ ఇట్లా లిప్స్టిక్స్ కానీ యూజ్ చేసినట్లయితే స్కిన్ అయితే ఆల్మోస్ట్ డ్యామేజ్ అవుతుంది. నేను చాలా వరకు చూసానన్నమాట. కొంతమంది బ్యూటీ ప్రోడక్ట్స్ ఎక్కువగా యూజ్ చేసి ఫేసే పాడైపోయి ఉందన్నమాట. యూట్యూబ్లోనే చూసాను అలా అయిన వాళ్ళకి. ఇంకా కొంతమందికి కిచెన్ ఐటమ్స్ అనమాట. కిచెన్ ఐటమ్స్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కొత్తగా ఏవి ఉన్నాయి, ఏవి ట్రెండ్ ఉన్నాయి. మనము ఓల్డ్ డేస్లో మామూలుగా ఇలా సిల్వర్ వాడితే మంచిది కాదు, ఇవన్నీ మన నాన్ స్టిక్ వాడితే మంచిది కాదు, ఇవన్నీ మనకు తెలీదు. బట్ అవి హెల్త్కి మంచిది కాకపోయినా యూజ్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు సడన్గా స్టీల్కి షిఫ్ట్ అవ్వండి, నా క్యాస్ట్ ఐరన్కి షిఫ్ట్ అవ్వండి అని చెప్తే అని ప్రమోట్ చేస్తూ ఉంటే దానికోసం మీరు అనవసరంగా ఖర్చు చేసి తీసుకోవాల్సిన పని లేదు. మీకు చేంజ్ చేయాలనుకుంటే మెల్లిమెల్లిగా ఏదైతే ఇంకా పాడైపోతుంది అనిపిస్తుందో ఆ వస్తువు తీసుకొని మెల్లిమెల్లిగా షిఫ్ట్ అవ్వడానికైతే ట్రై చేయండి. ఒకేసారి చేంజ్ చేసుకుంటే కనుక అమౌంట్ అయితే చాలా వరకు లాస్ అయితే అవుతుంది. ఇంకా మీ ఇంట్లో ఉన్నవైతే పడేయకుండా ఎవరికో వరకు ఇచ్చే యూస్ఫుల్ అయ్యేలాగా అయితే చూసుకోండి. అంటే కొనలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి. ఇంకా ఫ్యాన్సీ స్టోర్, కొంతమందికి ఫ్యాన్సీ స్టోర్లో ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. హెయిర్ క్లిప్స్ అంటే ప్లక్కర్స్ ఇలాంటివి. సో అలాంటి ఇంట్రెస్ట్ కొంతమందికి ఉంటుంది. సో అవన్నీ కూడా మనకి, ఇవన్నీ మనకి టెంపరరీగా మనకి హ్యాపీనెస్ ఇస్తాయన్నమాట. మన లైఫ్ టైం మన ఏజ్ పెరిగే కొద్దీ వీటి అన్నిటి మీద మనకి ఇంట్రెస్ట్ పోతుంది. సో అప్పుడు ఈ పెట్టిన డబ్బులంతా కూడా మనకి తిరిగి కూడా రాదనమాట. కొంతమందికి స్లిప్పర్స్, షూ, ఇంట్లో ఒక స్లిప్పర్సు, బయటికి వెళ్తే ఒక షూ, వాకింగ్కి ఒక షూ, ఎక్కడికైనా వెళ్తే ఒక షూ, స్లిప్పర్స్, ఆఫీస్ వేరు, ఇలా రకరకాలు యూజ్ చేస్తూ ఉంటారనమాట. మనకు తెలిసి మన పెద్దవాళ్ళు మోస్ట్లీ ఒక పెయిర్ చెప్పులు కొనుక్కొని అవి ఆల్మోస్ట్ పాడైపోయినా కూడా కుట్టించి వాడే వాళ్ళని చూసాము. పొదుపు అంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలి. పొదుపు అంటే మరి సంపాదిస్తున్నప్పుడు అవే పెట్టుకోవాలా అంటే సంపాదించే వాళ్ళకు స్తోమత ఉన్న వాళ్ళకైతే గనక పెద్ద ప్రాబ్లం అయితే లేదు. సో వాళ్ళైతే కొనుక్కోవచ్చు. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ ఎక్కువ ఇప్పుడు ఈ మంత్లో ఒక కలెక్షన్ ట్రెండ్ అవుతుంది, నెక్స్ట్ మంత్ ఒకటి మనకి యూజ్ అయ్యి ఏదన్నా ఒక అకేషన్ ఉండి కొనుక్కుంటే పర్లేదు. లేదంటే గనక ఇలా అయితే ఖర్చు చేస్తూ ఉంటారు కొంతమంది. ఇంకొకరికి ఫుడ్ అనమాట. ఫాస్ట్ ఫుడ్ బయట ఉండే పిజ్జా, గోబీ, పానీపూరి ఇలాంటివి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అయితే ఉంటూ ఉంటాయి. సో అలా కొంతమంది ఆడవాళ్ళు అయితే డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా మ్యాచింగ్స్ అండ్ ఒక శారీ కనుక కొంటే దానికి తగ్గ మ్యాచింగ్ బ్లౌజు, మగ్గం వర్కు, కంప్యూటర్ వర్కు, బ్యాంగిల్స్, year రింగ్స్తో సహా మ్యాచ్ చేసే వాళ్ళు ఉంటారనమాట. అది ఎప్పటికీ ట్రెండింగ్లో అయితే ఉండదన్నమాట. ఇప్పుడు నాకు తెలిసి మగ్గం వర్క్ అయితే ఎవరు వేయించుకోవట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ కంప్యూటర్ వర్క్కి షిఫ్ట్ అవుతున్నారు. నెక్స్ట్ మళ్ళీ అది వేయించుకున్న తర్వాత ఇంకో ట్రెండ్ అవుతుంది. సో ఆ డబ్బులు అయిపోయేది మనకే అనమాట. ఒక బ్లౌజ్కి ఇంచుమించు 2 నుంచి 3 వేల రూపాయలు అయితే అవుతుంది. ఇంకా అవుటింగ్స్ వెళ్ళాలని ఎక్కువ వీకెండ్ వస్తే చాలా అవుటింగ్స్ వెళ్ళాలి, బయట తినాలి అనుకునే ఆడవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇంకొకటి ఇది మొబైల్ అండి. మొబైల్ అయితే చాలా వరకు ప్రజెంట్ ఈ మొబైల్ ఉండడం వల్ల ఇన్స్టాలో రీల్స్ చూస్తూ, యూట్యూబ్లో షార్ట్స్, ఈ వీడియోస్ అన్నీ చూస్తూ లేడీస్ అయితే ఆల్మోస్ట్ ఇంట్లో పనులు కూడా సరిగా చేసుకోకుండా మొబైల్లోనే ఉండిపోతున్నారనమాట. మొబైల్ని మనము పాజిటివ్ వేలో వాడుకుంటే పర్లేదు, కానీ అంటే నెగిటివ్ అంటే అందరూ నెగిటివ్ వేలో వాడతారని కాదు. అంటే అనవసరంగా అంటే ఇప్పుడు మనం షార్ట్స్ చూస్తూ ఉన్నాము, ఒకటి ఏదైనా ఒక ప్రోడక్ట్ వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు, అది మనకు నచ్చింది, సో అది మనం కొనుక్కున్నాము, సో అది మనకి నెగిటివ్ అవుతుంది కానీ పాజిటివ్ అయితే అవ్వదు. సో దాని బదులు మనం ఏదైనా స్కిల్ పెంచుకోవడానికి యూజ్ చేస్తే కనుక మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది లేడీస్కి. ఇవన్నీ ఇందులో మీకు ఏ అలవాటు ఉన్నా కూడా ఈ అలవాటుని మీరు కొద్దిగా తగ్గించుకొని ఈ అలవాట్లను తగ్గించుకొని వీటికి షిఫ్ట్ అయినట్లయితే కనుక చెట్లు పెంచుకోవడం, కూరగాయలు నాటుకోవడం, ఇలాంటివి, ఏదైనా ల్యాండ్ కొనడం, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం, బుక్స్ చదవడం మెయిన్ టైం ఉంటే కనుక, ఇంకా డబ్బులు ఉంటే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే కనుక మనకి ఫ్యూచర్లో ఎప్పటికీ లాభమే. వీటి వల్ల అన్ని నష్టాలే, వీటి వల్ల లాభాలే. సో మీరు మీ లైఫ్ని ఎలా చేసుకోవాలనుకుంటున్నారో మీరే డిసైడ్ చేసుకొని మీరు డబ్బులు అయితే సేవ్ చేసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.